Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 24వ తేదీ 3వ నెల 2024 జరుగుతున్నటువంటి మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం మరి పళ్ళు వరుస కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, కిలారి కోడెల రేట్లు అయితే ఏ విధంగా నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. ముఖ్యంగా గమనిక, కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. మనమైతే రోజుకి స్టార్ట్ చేద్దాం. ఏనా మనమేనా ఇవి దూడలు?
మనమే సార్.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
పళ్ళు అయ్యలేదు.
రెండు కూడా పాల పళ్ళ దూడలు. ఏం చెప్తారు కాడి రేటు?
ఆడి రేటు 1,05,000 చెప్పాను.
1,05,000 ఫ్రెండ్స్, మరి 1,05,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. దూడలు సాగినాయా?
అదే.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చిలకల నుండి.
మన చిలకలతన వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. ఫ్రెండ్స్ మరి దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారు వచ్చేసి 8121781175, 8121781175 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా దూడలు అయితే. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి కాటు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30.
1.30, 1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000గా చెప్తున్నారు. పళ్ళని కలిపినాయి కదా?
గ్యారంటీ.
భరోసా బాగున్నాయా చేతానికి?
గ్యారంటీ ఇస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
14.
నాగలాపురం వాసస్సులో, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
96.
96.
76.
76.
15.
15.
44.
44.
53.
లాస్ట్ 53.
3.
వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎరగం అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. కాదు, 90,000, 90,000గా చెప్తున్నా. మరి ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడు. కాడి 75,000, 75,000. ఎన్న పళ్ళు?
రెండు పళ్ళతో, అది ఏం లేదు.
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
అదే.
ఆ?
రాదని పక్కన బసరకోడు.
బసరకోడూరు వాసస్సులు.
91.
91.
77.
77.
39.
39.
86.
86.
92.
లాస్ట్ 92. కనిపిస్తున్నాయి కదా ఈ విధంగా. కాడి ఏం చెప్తున్నారు అప్పుడు రేటు? 75,000, 75,000కు చెప్తున్నారు. పళ్ళు ఏమైనా ఉన్నాయా? పాల పళ్ళ. ఎక్కడి నుంచి వచ్చారు?
తోటపల్లి.
చోటపల్లి వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Number.
7 99 934 88 658. 658. మీ పేరు పెదేనా? పేరు?
మహబూబ్ బాషా.
మా మొత్తం మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఇంకా పనులు వేసిలేవు.
అమ్మ పళ్ళు వేయలేదా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
85.
85,000, 85,000గా చెప్తున్నారు. మరి సాగినాయా దూడలు? ఎద్దుల బండి గుంటకలు పోతున్నాయి.
అన్నీ పోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పార్లపల్లి.
పర్లపల్లి వాసస్సులు, కొడుమూరా మండలం?
ఎమ్నూరు మండలం.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లానే. నెంబర్ చెప్పండి.
630.
6.
30.
30.
210.
210.
91.
91.
32.
లాస్ట్ 32. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడి?
మావన.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.35 చెప్తున్నా.
1.35, 1,35,000 ఫ్రెండ్స్. మరి 1,35,000 చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా అన్ని కలిపినాయా? అన్ని కలిపి అలానే ముర్రలతో కూడా ఉన్నాయి కదా, కాయలతో. అవునవునా? బాగుతున్నాయా భరోసా సేద్యానికి?
భరోసా.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాస్.
మాసమందోటి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
9666 030
9666 030 75 లాస్ట్ 7 మళ్ళా.
757 7.
రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఒకటి దాంట్లో ఏముండదు. పాల్గొన్నారా పందాలకి? పాల్గొన్నారా పందాలకి?
పాల్గొన్నాము.
పోతున్నాయా? ఎవరన్నా రైతులు వచ్చి కూడా గిరక బండి వేసుకొని చూసుకోవచ్చు ఇంటి దగ్గరికి.
మన తెరంగంలో రెండే ప్రైజు.
రైట్.
మొన్న తెరంగంలో రెండే ప్రైజ్ ఇవే. చెప్పు.
కనిపిస్తున్నాయి కదా. అలానే ఇక్కడ కూడా రెండు జతలు కనిపిస్తున్నాయి మనకు. ఒకరివేనా సపరేటా? ఒకరివేనా సపరేటా?
Separate separate.
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఏ లేవు పల్లె.
పళ్ళ పళ్ళు. కాడి రేటు ఎంత?
80 చెప్పిన. 80.
80,000, 80,000గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడిమెట్ల.
కడిమెట్ల వాసస్సులో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి చెప్పండి మీది.
63 63 044 599 21 21.
చెప్పండి. 63 044 599 లాస్ట్ 21. ఇవేం చెప్తారా?
1,35,000.
1.35, 1,35,000, 1,35,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు?
6, 4.
ఒకటి 6 పళ్ళు, ఒకటి 4 పళ్ళు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇందువాసి.
ఇందువాసి వాసస్సులో, మన తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లా కదా. నెంబర్ చెప్పండి మీరు.
63 000 84 104.
63 000 84 104. రైతులేనా? రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. అనే ఇక్కడ కూడా ఏనా మీవేనా కాడి?
మావన.
ఏనా పళ్ళు?
ఇంకేసులోనా?
పళ్ళ పళ్ళ మంచి సైజు కనిపిస్తున్నాయి దూడలు.
పాల.
రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయట. ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.70నా?
1.70, 1,70,000, 1,70,000 చెప్తున్నారు.
70.
ఎద్దుల బండి, గుంటకలు
మొత్తం
అంతా పోతున్నా.
అంతా పోతున్నాయి.
ఎక్కడైనా కట్టుకో.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కుప్పగల.
కుప్పగల్ వాసస్సులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
939 8084 500.
939 8084 లాస్ట్ 500.
0.
రైట్. ఇటుగా ఆడికే వస్తున్నాపా.
బాగా దిగి.
ఎలా నమస్కారం ఫ్రెండ్స్. మరి మన కంపాడు వ్యాసెస్లు నరసప్పన్న గారు ఈ వారం ఎన్ని జతలు మరి ఏ సైజులు తెచ్చారో తెలుసుకుందాము. నమస్కారం అండి నరసప్పన్న గారు, ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి?
నమస్తే అన్న. 10
10 జతలా దూడలా?
10 దోళ్ళు, 10 జతలు.
10 జతలే వచ్చినాయి. మొత్తానికి 20 దూడలు.
20.
అన్ని పళ్ళు వరుస పెట్టా పాల పళ్ళలో కూడా ఉన్నాయా?
రెండు బళ్ళు ఉండవి, పళ్ళు లేకుండా ఉండవు.
పళ్ళు లాస్ట్ నుంచి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏమున్నాయి రేట్లు?
1.30 కాడ నుంచి 85 కట్టుకుంటావు.
85 స్టార్టింగ్, 1.30 వరకు దూడలే ఉన్నాయి. పాల పళ్ళు కానివ్వండి, రెండు పళ్ళు కానివ్వండి, సైజులు బట్టి రేట్లు అంటారు.
సైజులు బట్టి.
రైట్. ప్రస్తుతానికి ఇక్కడ కనిపిస్తున్న కాడి ఏం చెప్తున్నారు ఇవి?
ఇవి 1.10 చెప్పాను.
1.10, 1,10,000 ఫ్రెండ్స్. మరి రెండు కూడా పాల పళ్ళ?
రెండు పాల పల్లె.
మంచి బొద్దులతో కూడా కనిపిస్తున్నాయి కదా దూడలు అయితే ఈ విధంగా గాను.
ఇవి 85 చెప్పాను.
ఇవి 85,000, 85,000 గాను కనిపిస్తున్నాయి కదా మనకు.
అవి లక్ష చెప్పాను.
ఇవి 1 lakh friends. మరి అన్న పట్టుకున్నారు మన.
ఇవి 1.10 చెప్పాను ఇవి.
ఇవి 1,10,000. ఇది పళ్ళు ఉన్నాయా?
పల్లె.
రెండు పాల పళ్ళ దూడలు. హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి. అంటే నేరుగా లొకేషన్ రావచ్చు. అన్నీ జాతర దూడలు?
జాతరవే.
జాతర. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మామ కంపాడు, బాపురం కంపాడు.
మన కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
హలో.
మరి చెప్పండి అన్న.
96 76 44 59 22.
96 76 44 59 లాస్ట్ 22. మరి మీరు చెప్పిన రేట్ ఫిక్స్ అంటారా, ఏమైనా మాట్లాడుకోవచ్చు? అటు ఇటు వస్తే, ఊరికి వస్తే కూడా ఏమైనా?
ఏం మాట్లాడుకోవచ్చు. ఊరికి వచ్చా ఇంకా అగ్గిస్తాం.
రైట్, బేరాలు అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు.
ఊరికి వచ్చిన అగ్గిస్తాం, మీరు వచ్చిన అగ్గిస్తాం మామ.
అది అది
అది అరేకమలం అంటే బంగారు స్వర్గం బంగారు.
బయట బంగారు అంటారు.
బయట బంగారం అట్లే.
అదే మరి.
బయట బంగారులోని బంగారే. ఇచ్చేది తక్కువ రేటు.
అది రైట్. ఏ రకంగా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మనమేనా? ఏనా పళ్ళు?
ఇంకా చిన్నవి పాలపళ్ళు.
రెండు పళ్ళ పళ్ళే. కాడి రేట్ ఏం చెప్తున్నారు?
ముందుగానే అయిపోయి.
ముందుకునే <laughs> శిక్షలు వచ్చినాడమ్మా. ఏనా బాగున్నావా?
బాగున్నారా?
ఏం వేసుకొచ్చినావా?
అవి వేసుకొచ్చింది.
పైన ఉన్నాయా?
ఫైవ్ ఫైవ్ ఐదు జతలు.
ఎన్ని జతలు వచ్చినారా? దూడలే ఎద్దులా?
ఎద్దులు ఎద్దులు.
ఎద్దులే. సంత బాగా కొరకు మీద ఉన్నారు. రేట్లు రైజ్ అయినాయి అంటారా ఇప్పుడు?
ఏం రేజు లేదు అంటే ఎవడు రైతు పుణ్యాత కూడా వస్తుంది రేజు, లేకుంటే లేదు.
అట్లాంటివే. రైట్. ఏం చెప్తున్నారంటేనా?
85.
85, 85,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలు.
చిలకలదాని వాజెస్లో.
93 98 61 34 94.
93 98 61 34 లాస్ట్ 94. ఎన్ని జతలు వచ్చినాయబ్బా? ఇది ఒక ప్రస్తుతానికి మూడు బాయినా?
నాలుగు జతలు వచ్చినవి, ఇది ఒక జత మిగిలేదు చూడండి.
మూడు జతలు. ఇవేం ఇంటికాడ బాయినా?
ఇంటికాడ బా, ఇంటికాడ బా.
ఇవేం చెప్తున్నారు ఈ రేటు?
ఇవి 72 చెప్పిన, 72.
ఎంత? 72,000, 72,000గా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు ఈ కాడి? ఈ జత ఇవి 75,000, 75 గాను.
75.
అవతలవి?
అవి 65 చెప్పాను.
65, 65,000, 65,000 చెప్తున్నారు. మరి ఇది కూడా అంత కంపౌండ్ మీసాలు నసపనికి సంబంధించినవి. ఎవరికైనా ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. నెంబర్ అయితే ఉంది కదా. Thanks for watching friends. మన కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి చూశారు కదా, ఈ వారం పళ్ళ వరుసలో ఉన్నటువంటి కిలారి తోటలు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. నేను మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.